నమస్కారం స్వాగతం ముందుగా శాంతి ప్రేమ ఐక్యతకు ప్రతీకగా ప్రపంచ వ్యాప్తంగా జరుపుకునే గొప్ప పండుగ క్రిస్మస్ కాకినాడ జిల్లా న్యూస్ నియోజకవర్గం భద్రకోటం క్రిస్మస్ వేడుకల్లో ఎమ్మెల్యే బరుపుల సత్యప్రభ రాజ జగ్గయ్య చెరువులో ఘనంగా క్రిస్మస్ వేడుకలు సుమారు రెండు వందల మంది వృద్ధులకు పేదలకు దుప్పట్లు మరియు చీరలు పంపిణీ చేసిన సప్తగిరి హెచ్డీస్ అధినేత సత్య సూర్యనారాయణ రెడ్డి సుమారు ఎనభై తొమ్మిది లక్షల ఎన్ఆర్ఏజిఎస్ నిధులతో కాకినాడ రూరల్ బాకలపూడిలో రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన గ్రామంలో రోడ్లు మంచి నీళ్ల సదుపాయానికి కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందన్న ఎమ్మెల్యే పాంతం నానాసింగ్ డీటెయిల్స్ చూస్తే కాకినాడ జిల్లా ప్రతిపడు నియోజకవర్గం శంకవరం మండలం వజ్రకుటం గ్రామంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా ముఖ్య అతిథిగా హాజరై క్రైస్తవ సోదరులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు ఈ సందర్భంగా పాస్టర్ రావుల క్రిస్టియన్ రాజు పాస్టర్ అమ్మ ఎలిజబెత్ రాణి ఆధ్వర్యంలో గ్రామ మాజీ సర్పంచ్ నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు కీర్తి వెంకట సుభాష్ సౌజన్యంతో ఈ కార్యక్రమం జరిగింది ముందుగా ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజాకు నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు కీర్తి వెంకట సుభాష్ ఘన స్వాగతం పలికారు అనంతరం ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా ముఖ్య అతిథిగా హాజరై క్రైస్తవ సోదర సోదరి మనులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు ప్రపంచ వ్యాప్తంగా జరుపుకునే గొప్ప పండుగ క్రిస్మస్ అని ఆమె అన్నారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ క్రిస్మస్ పండుగ శాంతి ప్రేమ ఐక్యతకు ప్రతీక అన్నారు మనం ఎదుటి వారికి సేవ చేస్తే వారు కూడా మనకు సేవ చేస్తారు తోటి వారిని ప్రేమించాలని సూచించారు శాంతి సహనం మానవ సేవే మాధవ సేవ అన్న క్రీస్తు బోధనలు ప్రతి ఒక్కరూ ఆచరించాలని ఎమ్మెల్యే తెలిపారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర రోడ్డు డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్ రాష్ట్ర టీఎన్టీసీ ఉపాధ్యక్షులు వెన్న ఈశ్వరుడు శివ టీడీపీ సీనియర్ నాయకులు పర్వత సురేష్ గ్రామ పెద్దలు సకురు విష్ణు కండిపిలి సూరిబాబు కీర్తి రాసు కీర్తి ధొరబాబు వాసంశెట్టి అర్జున్ కేలంగి నాగేశ్వరరావు కీర్తి నాగేశ్వరరావు కీర్తి రామకృష్ణ మోతా ప్రకాష్ రావు బత్తన జాన్ పిల్ల అప్పారావు తదితరులు పాల్గొన్నారు బైబిల్ ద్వారా మనకి ఇచ్చిన మెసేజ్ మానవాళి అందరూ ప్రేమ దయ ఐక్యవంచంతో కలిగి ఉండాలన్నదే ఆ గ్రంథం యొక్క సారసు మనందరికీ ఇచ్చిన గొప్ప మెసేజ్ కుల మతాలకు అతీతంగా అందరూ కూడా ఐక్యమత్యంతో కలిగి ఉండాలి కలిసి ఉండాలి మనలో ద్వేషం తగ్గాలి ప్రేమ పెరగాలి విరోధం కాలి కానీ ఐక్యమత్యం పెరగాలి అని ఆయన మనకి నేర్పించిన మనకి అందించిన గ్రంథాల సారాంశం మనందరం కూడా ప్రపంచంలోనే కుల మతాలకి అతీతంగా జరుపుకునే పండగట్టు ఏదైనా ఉంటుంది క్రిస్మస్ మాత్రం మనం క్రిస్మస్ వేడుకలంటే ఏదో స్టార్స్ పెట్టుకున్నాం లేదంటే కేక్ కట్ చేసుకున్నాం లేదంటే కార్యక్రమాలు చేసుకున్నామని కాకుండా మనందరం కూడా మన హృదయాలు ప్రతి ఒక్కరి హృదయాల్లో ఈ దయ ప్రేమ క్షమాగుణం ఐక్యత అన్నది కలిగి ఉండాలి మన పరిసర ప్రాంతాల్లో కూడా మనం అలా అందరితో అలా ప్రేమగా ఉండాలి అన్నది క్రిస్మస్ యొక్క ముఖ్య ఉద్దేశం వీటన్నిటినీ కూడా మనం అక్ చేసుకుని ఈ క్రిస్మస్ అన్నది మీ అందరి కుటుంబాల్లోని వెలుగుని తీసుకురావాలి అందరూ కూడా సంతోషాలతో ఆరోగ్యంగా ఉండాలని సందర్భంగా మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ మీ అందరి అండజన్లతో నేను ఏదైతే మరొక్కసారి ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి క్రిస్మస్ వేడుకల్లో నన్ను పాలు పంచుకునేలా చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా తెలియజేసుకున్నాను క్రిస్టియన్ కౌన్సిల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో కాకినాడ గాంధీనగర్ హౌస్ ఆఫ్ ప్రేయర్ చర్చ్ లో పాస్టర్స్ క్రిస్మస్ వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించారు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ప్రొఫెసర్ కొడాలి విజయ్ విశిష్ట అతిథులుగా ఎమ్మెల్సీ కరిపద్మశ్రీ టీడీపీ అధికార ప్రతినిధి సరిపల్ల లు పాల్గొని మాట్లాడుతూ ప్రపంచ వ్యాప్తంగా జరుపుకునే ఏకైక పండుగగా ఒక ప్రత్యేక స్థానం క్రిస్మస్ కు మాత్రమే ఉందన్నారు క్రైస్తవులకు పాస్టర్లకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు క్రైస్తవులు మరియు పాస్టర్ల అభివృద్ధికి వారి సంక్షేమానికి కొడమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యతను ఇవ్వడం జరుగుతుందన్నారు అనంతరం ముఖ్య అతిథి ప్రొఫెసర్ కొడాలి విజయ్ మాట్లాడుతూ క్రిస్మస్ సందేశాన్ని అందించారు ఈ కార్యక్రమంలో క్రిస్టియన్ కౌన్సిల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నాయకులు రెవరెండ్ ఎస్ డేవిడ్ ప్రశాంత్ రెవరెండ్ మోజేష్ వెస్లీ బ్రదర్ ఎస్ ప్రభాకర్ బ్రదర్ కె మోజేష్ కుమార్ బిషప్ పిఎన్ లాజరస్ అధిక సంఖ్యలో పాస్టర్లు తదితరులు

చేసినప్పుడు అక్కడికి తింటున్నప్పుడు అక్కడికి బాధుల్యం నోటి అంత చేస్తుందో అలాగే జీవితంలో కూడా అలాంటి బాధులతను పొందుకుంటూ ఆ బిడ్డ మీ ప్రత్యేకమైన సహాయము సహకారము ఆశ దీవెనందరి సమస్యల్లోనూ మీరు అనుగ్రహించాలని కోరుతూ ప్రార్థన అందులోనే స్థుతి ఉంటే రెండోసారి రాబోతున్న ఏసు ప్రభు గురించి చెప్పబడిన గ్రంథాలన్నీ కూడా కొత్త రిబంధంలో ఉన్నాయి కాబట్టి మన గ్రంథము ప్రవచన గ్రంథము మనము ప్రవచనం చెప్పేటటువంటి వారు అంతే ప్రవచకులు ప్రవచ్చరం భవిష్యత్తు గురించి మాట్లాడేటువంటి జ్ఞానాన్ని మర్మాన్ని దేవుడు మనకి బయటపరిచేస్తాడు అది చెప్పడానికి ఈ రోజు ఆ ప్రవచన వాక్యాన్ని చెబుతూ సేవ చేస్తూ ఈ ప్రాంతంలో దేవుని వెలుగుగా మనం వెలుగుతూ ఉన్నాం ఆది కాండంలోనే స్వయాన దేవుడు ఒక స్త్రీతో మాట్లాడుతూ నీ సంతానానికి స్త్రీ సంతానానికి ఏసు క్రీస్తు ప్రభు గురించి మొట్టమొదటిగా పలికే మాట ఆయన స్త్రీ సంతానంగా ఈ లోకానికి రాబోతున్నాడు ఇంకా ముందుకు ఆయన అబ్రహాము సంతానం మనకు తెలుసు ఆయన గోత్రం నుంచి రాబోతున్నాడని తెలుసు మోసే కంటే గొప్ప గొప్ప ప్రవక్తగా ఆయన రాబోతున్నాడని అని మనం వింటాం ఇంకా ముందుకు వెళ్తే ఆయన యాగోపు నక్షత్రంగా ఆయన లోకానికి రాబోతున్నాడని మనకు తెలుసు దా వంశం నుంచి రాబోతున్నాడు అంటాం అభిశక్తుడిగా రాబోతున్నాడని లోకానికి రాబోతున్నాడని దేవుని కుమారున్నాడని లోకానికి రాబోతున్నాడని విగ్రహ్మ పురాలని జన్మించబోతున్నాడని అనేక ప్రవచనాలను మనం పాత చదువుతాము వాక్యాన్ని బోధిస్తాము ఈ రోజు నిర్ణయించుకున్నటువంటి వచ్చిన భాగం మీ అందరికీ పరిచయం వచ్చిన భాగము ఎస్యా గ్రంథము తొమ్మిదో అధ్యయము ఒకటి నుంచి ఆరు వచ్చిన ఎస్యా గ్రంథము తొమ్మిది నుంచి ఒకటి నుంచి ఆరు వచ్చిన తొమ్మిదో అధ్యాయం జాగ్రత్తగా వినండి వేదన పొందిన మీద దేవుడు ఎలా శిశువు పుట్టాలనేటువంటి ప్రవచనాన్ని పరిశుద్ధాత్మ దేవుని ప్రేరేపణ చేత ప్రవక్త అయిన యక్ష గారు ప్రవచించడం ముందు జరిగిన సంఘటన మొట్టమొదటిగా చూద్దాం ఈ సంఘటన మనందరికీ కూడా తెలిసి క్రీస్తు పూర్వం ఏడు వందల ముప్పై సంవత్సరం అంటే మొదటి ఎనిమిదవ శతాబ్దానికి చివరి భాగంలో వాడు ఉన్నారు ఆ సమయంలో రాజు అనేటువంటి ఒక రాజు ఈరోజు ఇప్పుడు వరకు మాట్లాడుకున్నారు అంగ్రష్ ఉంది ప్రశాంతత లేదు గడిపిడి జరుగుతుందని మనం మాట్లాడుకుంటున్నాం క్రీస్తు పూర్వము ఎనిమిదవ శతాబ్దము చివరి భాగంలో కూడా ఒక గడిపిడి జరుగుతుందం ఒక రాజు అశ్చీలి రాజు ఇస్రాయేల్ దండెత్తి వచ్చి రెండు గోత్రాలు ఉండేటువంటి ప్రాంతం జగులోను నాళి గోత్రాలు వచ్చిన భాగంలో ఉంటుంది మొదటి వచనంలో జగులోను దేశము నాప్ ఈ రెండు దేశాలు ఎక్కడ సముద్రపు తీరాలు ఉన్నాయి గలీయ ప్రాంతంలో ఉన్నాయి మనందరికి కొత్త మనలో సుపరిచితమైనటువంటి ప్రదేశం అది గలీల సముద్రం గురించి మనం అంటాం ఆ వచనము ఆ ప్రవచనం గురించి మాట్లాడినటువంటి సందర్భం ఆ పర్టికులర్ సమయంలో ఏం జరిగింది ఆ రాజు దండెత్తి వచ్చి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలను ఓచకోకపోసడారు యుద్ధ ప్రావిణ్యం యుద్ధంలో చనిపోయారు గర్భిణీలు వారి ప్రాణాలను కోల్పోయారు జీవనోపాధి కారణమైనటువంటి ఇంటి పెద్ద కూడా యుద్ధంలో చనిపోయాడు ప్రతి కుటుంబంలో మరణ ఛాయలు కమ్మేసి ఉన్నాయని ఉంటుంది వాక్యం చీకటి వారి కుటుంబాల మీద పెత్తనం చేసింది ఒకప్పుడు ఐరోపు దేశాల నుంచి వారు బయటకు వచ్చినప్పుడు ఐగుప్తీయుల కుటుంబాల్లో ఒక బిడ్డను కోల్పోతే ఈ ఎంతో శతాబ్దంలో ఇస్రాయేలీల కుటుంబంలో ప్రతి కుటుంబం కూడా షావు యొక్క రుచి చూసిందంటే ఎంతగానో నేను ముందు తీసుకెళ్తుండగా సేవలు కావాల్సిన ఆరోగ్యము శక్తిని బలం నుంచి ఇంకను తన సేవను ఆయన బలంగా చేయడం కాదు కృపత ఇచ్చేయమని వచ్చి పెద్ద దగ్గరిని దీనించి ఆశీర్వదించమని సేవకులు మాట్లాడుతుండగా ఆత్మ అభిషేకంతో నింపమని క్రిస్టియన్ కౌన్సిల్ పెద్దలు అందరికి కూడా ముందుగా మేరీ క్రిస్మస్ మరి క్రిస్మస్ అంటేనే ప్రేమను పంచుకునే రోజు మరి ఇంత మంచి పర్వదినాన్ని మీరందరూ ప్రేమను పంచుకుంటూ అభిమానాన్ని పెంచుకుంటూ ముందుకు వెళ్ళాలని చెప్పి అందరికీ కూడా క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తాను